అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితానికి ఉపయోగపడే ఒక గొప్ప విలువ గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఆత్మనిర్భరత అంటే self reliance and self sufficiency అంటాం. ఈ లక్షణం మనకి ఏ రకంగా ఉపయోగపడుతుంది, మన వ్యక్తిత్వ నిర్మాణానికి కానీ మనం బలంగా తయారవటానికి కానీ ఏ రకంగా పనికొస్తుంది దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా తను పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలనే ప్రయత్నం చేస్తాడు. తనకంటూ ఒక గుర్తింపు, ఒక గౌరవం రావాలని, తన జీవితాన్ని అందంగా మలుచుకోవాలని, ఒక శక్తివంతుడిగా తయారవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ అందరికీ అది సాధ్యం కాదు. కొద్దిమంది మాత్రమే వాళ్ళు నచ్చినట్టుగా, వాళ్ళు కోరుకున్నట్టుగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ ఆత్మనిర్భరత అనేది ఒక గొప్ప విలువ అనమాట మనిషికి. ఏంటి ఏముంటుంది ఇందులో అంటే, తన మీద తనకు ఒక నమ్మకం, అంటే ఎవరి మీద ఆధారపడేటువంటి ఆలోచన లేకుండా దేన్నైనా సాధించగలను అనేటువంటి ఒక విశ్వాసం మనిషిని గొప్ప వ్యక్తి కింద తయారు చేస్తుంది. ఎప్పుడు వస్తుంది? తనలో ఉన్నటువంటి నైపుణ్యాల్ని తను గట్టిగా నమ్మినప్పుడు, ఎటువంటి సమస్యనైనా ధైర్యంగా నేను ఎదుర్కొని ముందుకు వెళ్ళగలను అని భావించినప్పుడు మాత్రమే ఆ మనిషికి ఆ నమ్మకం అనేది ఉంటుంది. అంటే ప్రతి మనిషి కూడా ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ తన జీవితానికి అవసరమైనటువంటి నైపుణ్యాలను నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ధైర్యంగా ముందడుగు వేసినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? మనిషి నిజాయితీగా, నీతిగా ఉండడం కనుక అలవాటు చేసుకోగలిగితే, అంటే తన మీద తన నమ్మకంతో పాటు ఏది చేసినా సరే నిజాయితీగా ఉండటం. నిజాయితీ అంటే మనం అనుకుంటాం ఎదుటి వ్యక్తి మీద చూపించేటటువంటిది అని అనుకుంటాం, అది కాదు. నిజాయితీ అంటే నిన్ను నువ్వు వాస్తవంగా యాక్సెప్ట్ చేసేటటువంటి ఆ గుణం నీ దగ్గర ఉండాలి. అంటే నువ్వు ఏదైనా తప్పుడుగా ఆలోచిస్తున్నావు అనుకో, దాన్ని నువ్వు అంగీకరించాలి. తప్పు పని చేస్తుంటే నేను తప్పు పని చేస్తున్నానని అంగీకరించాలి. నీకు బద్ధకం ఎక్కువ అనుకో, నాకు బద్ధకం ఎక్కువ అని అంగీకరించగలగటమే నిజమైనటువంటి లక్షణం. అది నువ్వు అలవాటు చేసుకోవాలి. అది నిజాయితీ అంటే. కానీ మనం ఏం చేస్తామంటే యాక్సెప్ట్ చేయం, ఒప్పుకో. ఎందుకంటే నీ మనసుని నువ్వే మోసం చేసుకుంటావు. సో అది కాకుండా మనం నిజాయితీగా ఉండడం అనేది నేర్చుకో. నిశ్శబ్దంగా కూడా ఉండిపోవద్దు. చాలామంది ఏమనుకుంటారంటే నేను చాలా కరెక్ట్, నాకేమి నేనేంటి, నాకేం ఇబ్బంది లేదు, ఎవడేమనుకుంటే ఏంటి అని అనుకుంటారు. నీ మీద విమర్శలు వచ్చినప్పుడు, నేను ఎవరైనా నువ్వు చేస్తున్న పనిని తప్పు పట్టినప్పుడు, లేదా నీ సామర్థ్యాలను ఎవరైనా అవహేళన చేసినప్పుడు ఎవడు మననాడు పోతాడులే అని అనుకుంటాం. కానీ అన్ని సందర్భాల్లో అది కూడా కరెక్ట్ కాదు.
కొన్ని సందర్భాల్లో నువ్వు నువ్వు వాదించుకోవాల్సిందే, నువ్వేంటో నువ్వు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయాల్సిందే. మాట పడొద్దు, అసలు సమస్య లేదు. ఎందుకు పడాలి మాట? ఎందుకు పడాలి? నువ్వు కరెక్ట్గా నిజాయితీగా ఉన్నప్పుడు మాట పడకూడదు. కొన్ని చోట్ల ఉంటుంది అసలు విలువ ఉండదు మనకి, అసలు మన యాక్సెప్ట్ చేయరు. నువ్వేం కష్టపడుతున్నా, ఎంత కష్టపడుతున్నా, నువ్వు ఎంత తెలివైన వాడవైనా కొంతమంది కొన్ని కారణాల చేత ఏ రకరకాలుగా ఉంటాయి కదా, వాళ్ళ బాధలు వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి, యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేయనప్పుడు కూడా నువ్వు అక్కడ మౌనంగా ఉండు, తప్పే ఉంది అటువంటి చోట్ల. ఎందుకంటే మనకు విలువ లేని చోట నువ్వు అసలు మాట్లాడాల్సిన అవసరం లేదు, మౌనంగా ఉండు. కానీ కొన్ని సందర్భాల్లో ఎవరైనా మన తప్పుగా మాట్లాడుతున్నా, ఇబ్బంది పెడుతున్నా సరే అటువంటి సందర్భాల్లో నువ్వు నిశ్శబ్దంగా ఉండకుండా నిన్ను నువ్వు వాదించుకునేటువంటి ప్రయత్నం చేయి. అవసరమైన దగ్గర గట్టిగా మనం మాట్లాడాల్సిందే, నువ్వేంటో నువ్వు చెప్పుకోవాల్సినటువంటి ప్రయత్నం చేయాలి. చాలా సందర్భాల్లో ఏమనుకుంటామంటే ఎవరో వస్తారులే, ఏదో చెప్తారులే అని అనుకుంటాం. ఇక్కడ ఎవడి జీవితం ఆడిది, ఎవడు ఎవడి గురించి రాడు, ఎవడు ఎవడి గురించి చెప్పడం. నీ నిన్ను నువ్వే మార్కెట్ చేసుకోవాలి, నీ గురించి నువ్వే చెప్పుకోవాలి. ఇంకోడు ఎవడో చెప్తాడని అనుకోవడం మాత్రం అది చాలా పొరపాటు అవుతుంది అనమాట. సో ఈ ఆత్మనిర్భరత అనేటువంటి ఈ లక్షణాన్ని కనుక నువ్వు బలంగా పెట్టుకుంటే ఇక్కడ నీకు కావాల్సింది ఏంటి కావాలి? ఒకటి, నీ మీద నీకు నమ్మకం కావాలి, విశ్వాసం కావాలి. రెండు, ధైర్యం కావాలి. ఏదైనా చేయాలన్నా, ఏదైనా మాట్లాడాలన్నా, నిన్ను నువ్వు ఎస్టాబ్లిష్ చేసుకోవాలన్నా ధైర్యంగా ముందడుగేయడం అనేది కావాలి. ఆత్మగౌరవం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఆత్మగౌరవం అనేది నీకు ఖచ్చితంగా ఉండాలి. అంటే ఎవరో ఏదో అనేస్తే నీ గౌరవాన్ని నువ్వు పాడు చేసుకున్నావు. నీ నీకంటూ ఒక గౌరవం నీకు ఉండాలి. నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి ఖచ్చితంగా. మనం చాలా సందర్భాల్లో ఏం చేస్తామంటే మన మనమే నిందించుకుంటాం. ఏదో చెప్తాం, ఒక అదృష్టం అంటాం, దురదృష్టం అంటాం, నాకు అంత అదృష్టం కలిసి రాలేదు, నేను కష్టపడుతున్నాను అంటాం. ఇవన్నీ కాదు, నిన్ను నువ్వు గౌరవించుకోవడం అనేది నేర్చుకో, నిన్ను నువ్వు ప్రేమించుకోవడం అనేది నేర్చుకో. అదృష్టాలు దురదృష్టాలు ఏముండవు. ధైర్యంగా ఎవడైతే ముందడుగేస్తాడో, ధైర్యంగా ఎవడైతే పరిస్థితుల్ని ఆక్రమింపు చేసుకుని ముందుకెళ్తాడో, ఎవరైతే ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలను అనేటువంటి నమ్మకంతో ముందుకెళ్తాడో వాడు దూసిపోతాడు. అదృష్ట దురదృష్టాలతో పని లేదు. కానీ వీటన్నిటికీ భయపడిపోయి ఎవరైతే వెనకడుగేస్తారో వాళ్ళే ఇబ్బంది అనేది పడతారు. మనం కూడా ఎవరి మీద ఎక్కువగా డిపెండ్ అయ్యేటటువంటి లక్షణం మన దగ్గర ఉండకూడదు. నీకంటూ నువ్వు స్వయంగా నిర్ణయాలు తీసుకునేటువంటి స్థితి ఉండాలి. దాన్నే మన ఆత్మనిర్భరత అంటాం. నీ ఏ నిర్ణయమైనా నువ్వు తీసుకో, బాధ్యత తీసుకో. కష్టమైనా నష్టమైనా, గెలిచినా ఓడినా నీ నిర్ణయానికి నువ్వే బాధ్యుడివి, వచ్చిన ఫలితానికి కూడా నువ్వే బాధ్యుడివి. కానీ మనం అందరం ఏం చేస్తామంటే వాళ్ళు చెప్తే చేశాను అందుకని ఇలా అయింది అనే దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేస్తాం. ఎవరినో చెప్పాలని నువ్వు ఎదురు చూడొద్దు, ఎవరో నీకు సలహాలు సూచనలు ఇస్తారని ఎదురు చూడొద్దు. ఎవరో నీ జీవితాన్ని మారుస్తారనేటువంటి ప్రయత్నం కూడా నువ్వు చేయొద్దు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ప్రయత్నం చేయి. నీ నిర్ణయాలు నువ్వు స్వతంత్రంగా తీసుకో. దానికి పూర్తి బాధ్యత నువ్వే తీసుకో. నిన్ను నువ్వు నమ్ము, నిన్ను నువ్వు విశ్వసించు. నువ్వు ఎక్కడ కూడా కింద పడిపోకుండా నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేయి. ఖచ్చితంగా నువ్వు అనుకున్న దానికి వెళ్తావు నువ్వు. కాబట్టి ఈ జీవితానికి ఉపయోగపడేటువంటి ఈ వాల్యూ ఏదైతే ఉందో, ఈ వాల్యూని ఎవరికి వాళ్ళే పెంపొందించుకోవాలి. నిన్ను నువ్వు గౌరవించుకోవడం నేర్చుకో, నిన్ను నువ్వు ప్రేమించుకోవడం నేర్చుకో, నీవు స్వతంత్రంగా బ్రతకడానికి నువ్వు ప్రయత్నం చేయి, నీ నిర్ణయాలను స్వతంత్రంగా తీసుకో, ఆ నిర్ణయాల్ని ఇంప్లిమెంట్ చేయి. ఎవరు చెప్పినా, ఎవరు కాదన్నా వద్దన్నా సరే ఆగిపోకు. వచ్చినటువంటి ఫలితాన్ని కూడా నువ్వే బాధ్యత తీసుకో. ఇది గనక నువ్వు క్రమేపీ చిన్నతనం నుంచి నువ్వు పిల్లలకు అలవాటు చేసుకుని చేసో గనక చెందితే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం పొరపాట్లు చేసాం, ఏం తప్పులు చేసాం, ఏ నిర్ణయం ఏం గుణపాఠం నేర్పింది, ఏ నిర్ణయం సత్ఫలితాలను ఇచ్చింది, ఇవన్నీ కూడా మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర్థమవుతాయి. ఇలా గనక నువ్వు ప్రతి నిర్ణయాన్ని నువ్వే తీసుకుని నువ్వే ఇంప్లిమెంట్ చేసి బాధ్యత తీసుకుంటే నువ్వు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఎంత పెద్ద నిర్ణయాన్నైనా నువ్వు తీసుకోగలుగుతావు, ఎంత పెద్ద సమస్యనైనా నువ్వు ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నువ్వు ఆ ప్రయత్నం చేయి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవ్వరు కూడా మౌనంగా ఉండిపోకండి. అవసరమైనప్పుడు గట్టిగా మన గళం వినిపించండి. మీరేంటో ఒకటి నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దేనికైనా సరే నిజాయితీగా కష్టపడటం, నిజాయితీగా నీకు అప్పగించినటువంటి పని బాధ్యతాయుతంగా చేయటం, నిబద్ధతతో ఉండటం, నమ్మకంగా ఉండటం, ఈ లక్షణాలు అనేవి మనిషి ఎప్పుడూ పెంపొందించుకోవాలి, ఎప్పుడూ కొనసాగించాలి. అప్పుడు నీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, నీ జీవితంలో నీకు తిరుగు అంటూ ఉండదు. గెలుపు ఓటములు అంటావా సర్వసాధారణం. ఓడిపోతాం, గెలుస్తాం, ఏదైనా సరే ఒకేలా ఉండగలగటం, నిలబడగలగటం, అది మనకు కావాల్సింది, నేర్చుకోవాల్సింది. కాబట్టి మీరు కూడా ఆ సెల్ఫ్ రిలయన్స్ని, సెల్ఫ్ సఫిషియన్సీ స్థాయికి రావాలని ఆశిస్తూ మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.